నేను మళ్ళీ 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 రిపీటెడ్గా చెప్తున్నానండి, గుడికి వచ్చే ప్రతి మహిళ కూడా చక్కగా సాంప్రదాయ దుస్తుల్లో రండి, చక్కగా నుదుటిన తిలకం ధరించండి, జడ వేసుకోండి, జుట్టు విరబోసుకొని గుడికి రావాకండి ప్లీజ్. జీన్స్లు, టీషర్ట్లు, మిడ్డీలు, స్కర్ట్లు, పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని అమ్మాయిలు రావాకండి. అబ్బాయిలు షార్ట్లు వేసుకొని, నైట్ డ్రెస్సులు వేసుకొని గుడికి రావాకండి ప్లీజ్. చక్కగా బొట్టు పెట్టుకొని రండి. పిచ్చి పిచ్చిగా వేషధారణలో గుడికి రావాకండి. మీరు అలా రావాల్సిన అవసరమే లేదు. పిచ్చి పిచ్చి వేషధారణలో వచ్చే పని అయితే మీరు రావాల్సిన అవసరం లేదు తల్లి. ప్యూర్ హార్టెడ్గా రండి, సాంప్రదాయాన్ని పాటించండి. మనది ఎంతో పురాతనమైన గొప్పదైన హైందవ సాంప్రదాయం. ఈ హైందవ సాంప్రదాయంలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా మన సాంప్రదాయాన్ని పాటించాలి. అట్లీస్ట్ గుడికి వచ్చేటప్పుడైనా తల్లి, మహిళలు మరీ వరస్ట్గా వస్తున్నారు. మీ పేరెంట్స్ మీరు మమ్మల్ని ఎలా ఎంకరేజ్ చేస్తున్నారండి? పెద్దవాళ్ళు చెప్పరా అండి? ఇంకేంటండి మీ పెద్దరికం? మీ పిల్లలకే మీరు చెప్పకపోతే బయట వాళ్ళకి ఇంకేం చెప్తారండి? మీ మాట మీ పిల్లలు వినకపోతే బయట వాళ్ళ మాట మీరు రేపు పెళ్ళైన తర్వాత అత్తమ్మ మాట ఏం వింటారు, భర్త మాట ఏం వింటారు, ఇంకో ఉద్యోగం చేయడానికి పోయిన చోట పెద్ద పై ఆఫీసర్ మాట ఏం వింటారు? మీరు కరెక్ట్ చేయాలండి పెద్దలుగా. మన సాంప్రదాయం గురించి తెలియజేయండి. గొప్పదైన మన హైందవ సాంప్రదాయాన్ని ఫాలో అవ్వండి. మంచి ట్రెడిషనల్ వేర్ వేసుకొని రండి. బొట్టు పెట్టుకోండి, జుట్టు విరబోసుకోవాకండి. అది చాలా వరస్ట్ అలవాటు. అది ఎక్కడ అలవాటైందో తెలియదు కానీ మన కల్చర్ని నాశనం చేస్తున్నారు. ప్లీజ్ గుడికి వచ్చేటప్పుడు ట్రెడిషనల్గా రండి.